ఇక అర్చన తాళపత్రాలు చదివి ఇందులో మీ కూతురు గురించి రాసిలేదండి, రాసి ఉండుంటే మొన్న మధ్య చదివినప్పుడే చెప్పుండేదాన్ని, కానీ ఇందులో మరో విషయం రాసింది, అది నేను చెప్పలేను అని అర్చన అంటుంది. ఎందుకు చెప్పలేవమ్మా అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా నలుగురిలో చెప్పలేను అని అర్చన అనగానే ఎందుకు చెప్పకూడదు, చెప్పాల్సిందే, చెప్పి తీరాల్సిందే అని నిహారిక కిట్టు ఇద్దరు బలవంత పెడుతుంటారు. దాంతో చెప్పాల్సిందేనా, ఇంతగా బలవంత పెడుతున్నారు కాబట్టి చెప్తున్నాను వినండి, ఇంట్లోకి కట్లపాము వచ్చిందని రాసి ఉంది అని అర్చన అనగానే అమ్మో కట్లపామా అని పెద్దరాజు అంటూ ఉండగా అవును రాజుగారు, ఆ కట్లపాము కృష్ణబాబు గారి రూమ్ లో ఉన్న బీరువాలోకి దూరిందని రాసి ఉంది అని అర్చన అనగానే ఇక అందరూ షాక్ అవుతూ ఉంటారు. కిట్టు నిహారిక కూడా షాక్ అయిపోతూ అయ్య బాబోయ్, నేను బీరువాలో దాచిన డబ్బు కట్టల గురించే వీళ్ళందరి ముందు కావాలనే ఇది ఇరికించేసింది అని కిట్టు మనసులో అనుకుంటూ ఉండగా నువ్వు చెప్పింది నిజమేనా అని పెద్దరాజు అడుగుతూ ఉండగా అవునండి, ఇంతకు ముందు నేను చెప్పినవన్నీ నిజమైనప్పుడు ఇది కూడా నిజమై ఎందుకుండదు అని అర్చన అంటుంది. ఇది చెప్పేదన్ని అబద్ధాలే, దీని మాటలు నమ్మకండి అని కిట్టు నిహారిక అరుస్తూ ఉంటారు. నిజం చెప్పమంది నువ్వే కదా, అక్షయ్ గురించి తెలుస్తుందని తీసుకుని వచ్చావు, ఇప్పుడే కొత్త విషయం తెలిసింది, ఇంట్లో పావులు పెట్టుకుని ప్రశాంతంగా ఎలా ఉంటారు అసలు, అక్షయ చెప్పింది నిజమై ఉంటుంది, వెళ్ళి చూడండి అని అవని అంటుంది. ఆ కట్ల పాము సంగతి చూద్దాం పదండి మావయ్య గారు అని పెద్దరాజు ప్రసాదరావు అందరూ వెళ్తూ ఉండగా వద్దు బావా వద్దు వద్దు ఆగండి అని కిట్టు నిహారిక బ్రతిమాలుతూ ఉంటారు. అయినా కూడా అందరూ వాళ్ళ రూమ్ లోకి వెళ్తూ ఉండగా అవని సుజాత కూడా వెళ్తూ ఉంటారు. ఇక పెద్దరాజు ఎక్కడ ఎక్కడ బీరువా ఎక్కడ, ఇదిగో ఇక్కడుంది అని బీరువా తీయబోతూ ఉండగా కిట్టు అడ్డుపడి బావా ఇందులో పాము ఉండదు ఏమీ ఉండదు, మీరు బయలుదేరండి అని బీరువాకి అడ్డుగా నిలబడతాడు. అమ్మో ఇందులో కట్ల పాము ఉందంట, మీ ప్రాణాలకే ప్రమాదం అని పెద్దరాజు అడ్డు తప్పుకోమని అరుస్తూ ఉండగా మేము చూస్తాంలే బావా ఇందులో ఏమీ ఉండదు అని అంటూ ఉంటారు. ఇక వేదవతి కూడా అడ్డు తప్పుకోరా అని చెప్తున్నా కూడా ఏం పర్లేదు అత్తయ్య మేము చూస్తాం, మీరందరూ బయటకు వెళ్ళిపోండి, ఒకవేళ ఉంటే మీ అందరినీ కాటేస్తుంది అని నిహారిక అంటుంది. పెద్దావిడ గారు అమ్మవారి భక్తురాలు కాబట్టి ఆవిడ చూడటమే మంచిది, ఆవిడ్ని పాము ఏమీ అనదు అని అర్చన చెప్తూ ఉంటుంది. ఇక శేఖర్ ప్రసాదరావు పెద్దరాజు కృష్ణని బలవంతంగా ఎత్తుకొని పక్కకు లాగేస్తారు. ఇక వేదవతి నిహారికను కూడా పక్కకు తోసేసి బీరువా ఓపెన్ చేసి అందులో ఉన్న బట్టలన్నీ తీసి బయట వేస్తూ ఉండగా అందులో ఉన్న యాభై వేల కట్ట బయటపడుతుంది. అది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా నిహారిక కిట్టు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. పెద్దరాజు కట్ల పాము ఉందనుకుంటే డబ్బు కట్ట కనిపించింది, మీ దగ్గర డబ్బులు లేవన్నారు, మరి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అని శేఖర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అది అది అదే అని కిట్టు నసుకుతూ ఉండగా అర్చన నవ్వుకుంటూ ఉంటుంది. మాట్లాడవేంట్రా, ఎవరి దగ్గరైనా డబ్బులుంటే ఇవ్వండిరా అంటే లేవన్నావు కదా అని ప్రసాదరావు గట్టిగా అడుగుతూ ఉండగా నాన్న అది ఏంటంటే అని కిట్టు ఏం చెప్పాలో అర్థం కాక నసుకుతూ ఉండగా నిహారిక వెళ్ళి కృష్ణ చర్మం మీద లాగి పెట్టుకొట్టి నాకు కూడా తెలియకుండా ఈ డబ్బుని ఇక్కడ ఎందుకు పెట్టావు అని ఏమీ ఎరగనట్లు నాటకం మొదలు పెడుతుంది. ఇక దాంతో కిట్టు కూడా అర్థం చేసుకుని బంగారం ఏదో స్కెచ్ వేసింది, సైలెంట్ గా ఉండటం బెటర్ అని అనుకుంటూ అలా చూస్తూ ఉంటాడు. వెంటనే నిహారిక అత్తయ్య ఈ డబ్బుల గురించి నేను చెప్తాను, మనం ఇబ్బందిలో ఉన్నాం కదా అని తెలిసిన వాళ్ళ దగ్గర యాభై వేలు అప్పటికి తీసుకున్నాను, నా హ్యాండ్ బ్యాగ్ లో ఉండేవి, కృష్ణ అప్పుడు బీరువాలో పెట్టాడో తెలీదు అని అబద్ధం ఆడుతూ ఉంటుంది. అప్పు తీసుకున్న విషయం మాతో ఎందుకు చెప్పలేదు, ఇంటి ఖర్చులకైతే అత్తయ్య చేతిలో పెట్టాలి కదా అని పెద్దరాజు వసంత ప్రశ్నిస్తూ ఉండగా చెప్దామనుకున్నాను, ఇంతలోపే ఇలా జరిగిపోయింది అని చెప్పేసి వెంటనే ఆ డబ్బులు తీసుకొని అత్తయ్య ఇంటి ఖర్చులకి మీ దగ్గర ఉంచండి అని ఇస్తూ ఉండగా, ఎంతైనా నిహారికి కుటుంబం పట్ల బాధ్యత ఎక్కువే అని వసంత పెంచుకుంటూ ఉండగా, ఇద్దరు మొహాలు మాడిపోయాయేంటి? నిజంగా ఇంటి ఖర్చుల కోసం తెచ్చినవేనా, లేదంటే మీ దగ్గర ఉన్న సేవింగ్స్ ని పర్సనల్ ఖర్చుకి పొదుపుగా వాడుకుందాం అనుకున్నారా అని పెద్దిరాజు అడుగుతూ ఉండగా, మీరు భలే కనిపెట్టారు రాజుగారు అని అర్చన అంటుంది. నేను అంతేనమ్మా, నాకు అన్ని అలా తెలిసిపోతూ ఉంటాయి. సరే నువ్వు బీరువాలో కట్ల పాము ఉందని చెప్పావు కదమ్మా, మరి డబ్బుందేంటి అని శేఖర్ అడుగుతూ ఉండగా, పర్ల సొమ్ము పాము ఉంటుందని అంటూ ఉంటారు కదా, తాళపత్ర గ్రంథాల్లో నాకు పాము కనిపించింది, అందుకే అలా అన్నాను, దయచేసి ఎవరు ఏమనుకోకండి అని అర్చన చెప్తూ ఉండగా, దీనివల్ల యాభై వేలు బొక్క అని కిట్టు మనసులో చాలా కోపంగా అనుకుంటూ ఉంటాడు. ఇక ప్రసాదరావు, సరే ఇక్కడ ఏ పాము లేదు కదా, పదండి వెళ్దాం అని వెళ్ళబోతూ ఉండగా, ఇంటి మనుషులు ఎలా ఉన్నారో ఇప్పటికైనా అర్థం చేసుకోండి. యాభై వేల రూపాయలు ఇంటి ఖర్చులకి ఇవ్వడానికి వీళ్ళకి చేతులు రాలేదు, మీరు మాత్రం వీళ్ళ కోసం లక్ష లక్షలు తగలెట్టారు. అందుకే ముందు మీ ఇంటి గొడవను చూసుకోండి, ఇంటి మనుషుల్ని చక్కదిద్దుకోండి అని హెచ్చరించి సుజాత అవని అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. పెద్దరాజు, మొత్తానికి కష్టకాలంలో యాభై వేలు దొరికాయి, వారం రోజుల వరకు మనకి ఫుడ్ కరువే ఉండదు, పదండి పదండి బిర్యానీ చేసుకుందాం పదండి అని పెద్దరాజు చాలా సంబరపడిపోతూ బయటకు వెళ్తూ ఉంటాడు. అందరూ కూడా వెళ్తూ ఉంటారు. ఇక శౌర్య, అవి బయట నుంచి తెచ్చినవి కాదు, మన డబ్బులే అని నాకు అర్థమైంది అని అంటూ ఉండగా, అవును బంగారు, యాభై వేలు ఫిష్ కాక్ అయిపోయాయి అని కిట్టు అంటుంటే, అకౌంట్ లో ఉంచుకోకుండా బీరువాలో ఎందుకు ఉంచావు, బుద్ధి లేకపోతేను అని శౌర్య అంటుంది. ఇదంతా నిహారిక వేసిన తాళపత్ర గ్రంథ ఐడియాలు అని కిట్టు అంటాడు. నీ మీద ఎవరికి అనుమానం రాకుండా నిన్ను కొట్టి మంచి పని చేశాను అని నిహారిక అంటుంది. అయితే ఆ అర్చనకి మన దగ్గర డబ్బులున్నాయని ముందే తెలుసు అనమాట అని శౌర్య అంటుంది. అదే అయ్యుండొచ్చు, మనల్ని ఇరికించడానికి ఇలా చేసినట్టుంది, దాని సంగతి తర్వాత చెప్తాను అని నిహారిక అంటూ ఉంటుంది. ఇక అవని సుజాత ఇంటి బయటకు వెళ్తూ ఉండగా అంతలో అర్చన వెనకాల వెళ్ళి, అమ్మ బాధపడకండి, మీరు ఆశపడటంలో తప్పులేదు, కానీ గ్రంథాల్లో అయితే అక్షయ్ గురించి ఏమీ రాసలేదు అని చెప్తూ ఉండగా, నువ్వు చెప్పింది మేము నమ్మొచ్చా అని అవని అడుగుతూ ఉండగా, నమ్మొచ్చమ్మా, నేను ఎప్పుడూ మీకు మంచి జరగటం కోసమే ఆలోచిస్తూ ఉంటాను. ఈ విషయంలో మీరు చాలా సందర్భాల్లో కుటుంబ సభ్యులతో తిట్లు కూడా తిన్నారు. అయినా అక్షయ వచ్చే పుట్టినరోజు కల్లా వచ్చేస్తుంది. ఓపిక పట్టిన వాళ్ళు ఇంకొన్ని రోజులు ఓపిక పట్టండి, ధైర్యంగా ఉండండి, మీకు అంతా మంచి జరుగుతుంది అని అర్చన చెప్తూ ఉండగా, మరి గ్రంథాలు చదివి బీరువాల పావుందని ఎలా చెప్పగలవు, ఆ విషయం నిజంగానే అందులో రాసిందా అని సుజాత అడుగుతూ ఉంటుంది. అలాంటిది అలాంటిది ఏం రాసలేదండి, నేనే కావాలని అలా అబద్ధం చదివాను. అక్కడ చెప్పింది ముమ్మాటికి అబద్ధం, ఇక్కడ చెప్పింది నిజం అని చెప్తూ ఉండగా, ఎందుకలా చెప్పావు అని సుజాత అడుగుతుండగా, ఇంటి ఖర్చులకి డబ్బులు ఎవరి దగ్గరైనా ఉంటే ఇవ్వండి అని పాపం పెద్ద ఆవిడ అందరినీ అడిగారు. అందరూ తమ దగ్గర లేవని అన్నారు. కృష్ణ గారి దగ్గర మాత్రం యాభై వేలు ఉన్నాయి. వారు బీరువాలో దాచుకోవటం నేను చూశాను. కష్టం వచ్చినప్పుడు ఆర్థికంగా కుటుంబాన్ని ఆదుకుంటే తప్పే ఉంది చెప్పండి. ఇన్ని రోజులు పెద్ద ఆవిడ గారి కష్టార్జితమే కదా వారు తిన్నది, కుటుంబం కోసం ఆ మాత్రం ఖర్చు పెట్టలేరా? అందుకే అందరికీ ఉపయోగపడాలని అలా చెప్పవలసి వచ్చింది. కట్లపాము కాన్సెప్ట్ తో ఒరిజినల్ కట్లని బయటికి రప్పించాను అని అర్చన చెప్పడంతో, నువ్వు బయట నుంచి వచ్చిందానివైనా మా కుటుంబం గురించి చాలా చక్కగా ఆలోచిస్తున్నావు అమ్మా అని మెచ్చుకుంటూ అర్చనని ముద్దు పెట్టుకుని చాలా సంతోషం అవని సుజాత అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక తర్వాత వేదవతి, కృష్ణ దాచుకున్న ఈ యాభై వేల వల్ల ప్రస్తుతానికి ఇంటి ఖర్చులు గడుస్తాయి, కానీ ఇవి ఎన్ని రోజులు సరిపోవు.
అని వేదవతి అంటుంది. అవునత్తయ్య గారు, మంద ఎక్కువైతే మజ్జిగ పలచనవుతుంది అన్నట్లు జనం ఎక్కువ డబ్బులు తక్కువ ఉంటే వర్కౌట్ కాదు అని పెద్దరాజు కూడా అంటూ.